Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan వెనుక గోతులు తవ్వుతున్నది ఎవరో తెలుసా? నియోజకవర్గంలో మత్స్యకారులు రోడ్డెక్కారు. ఉప్పాడ తీరంలో మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. తీర ప్రాంతంలో రసాయన పరిశ్రమల వల్ల వ్యర్థాలు చేరుతుండటంతో మత్స్య సంపదకు అపార నష్టం కలుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఉద్యమం చేసినంత పని చేశారు. deputy cm pawan kalyan వచ్చే వరకు తాము ఆందోళనను విరమించమని తేల్చి చెప్పారు. ఈ క్రమంలో deputy cm pawan kalyan ఈ ఘటనపై స్పందించారు. త్వరలో వచ్చి మత్స్యకారులతో మాట్లాడతానని, సమస్యకు పరిష్కార మార్గం చూపిస్తానని పవన్ హామీ ఇవ్వడంతో వారు ఆందోళనను విరమించారు. అయితే శాసనసభలో TDP MLA Bonda Uma pollution control బోర్డుపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఇక్కడ ఘటన జరగడం విశేషం. దీని వెనుక అదృశ్య శక్తి ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan బలపడుతున్నారు. 2024 ఎన్నికలకు ముందు నాటకీయ పరిణామాల నడుమ పిఠాపురం అసెంబ్లీ స్థానాన్ని దక్కించుకున్నారు. పొత్తులో భాగంగా ఆ సీటును జనసేనకు కేటాయించారు. అయితే అప్పటి వరకు అక్కడ పోటీకి అన్ని విధాలా సంసిద్ధుడైన tdp నేత వర్మ కలత చెందారు, మనస్తాపానికి గురయ్యారు. చంద్రబాబు సముదాయించడంతో పవన్ గెలుపు కోసం కృషి చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అయితే పిఠాపురంలో గెలిచిన పవన్ డిప్యూటీ సీఎం అయ్యారు. గెలిపించిన వర్మకు మాత్రం ఇంతవరకు ఎటువంటి పదవి లభించలేదు. దీంతో వర్మతో పాటు అనుచరులలో అసంతృప్తి వ్యక్తమవుతోంది. మరోవైపు పిఠాపురంలో తమ ప్రాధాన్యం తగ్గడంపై కూడా వారు ఆవేదనతో ఉన్నారు. పిఠాపురం జనసేనలో సైతం గ్రూప్ తగాదాలు నడుస్తున్నాయి. నేతలు పరస్పరం ఫిర్యాదులు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో అక్కడ పార్టీ సమన్వయం కోసం 5 నేతలతో కూడిన కమిటీని ఏర్పాటు చేశారు. సరిగ్గా ఇటువంటి సమయంలోనే ఉప్పాడ మత్స్యకారులు ఆందోళనకు దిగారు. అయితే ఈ ఆందోళన వెనుక tdp నేత వర్మ అనుచరులు ఉన్నారన్నది జనసేన నేతల అనుమానం. ప్రస్తుతం పర్యావరణ శాఖను కూడా pawan kalyan నిర్వహిస్తున్నారు. మత్స్యకారుల సమస్య కూడా పర్యావరణానికి సంబంధించినది. ఇటువంటి పరిస్థితులలో మత్స్యకారులను ఎగదోయడం ద్వారా pawan kalyan నాయకత్వాన్ని బలహీనపరచవచ్చునని అంచనాతోనే ఇలా చేస్తున్నారన్న అనుమానాలు ఉన్నాయి. అందుకే పవన్ సైతం ఈ విషయంలో సీరియస్గా ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.